అల్ మదత్ కంప్యూటర్ సెంటర్లో ఈ శ్రమ కార్డు నమోదు కార్యక్రమం చిరు వ్యాపారస్తుల సంక్షేమ సంఘం మరియు అల్ మదర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ శ్రమ కార్డు నమోదు కార్యక్రమం అల్ మదర్ కంప్యూటర్ సెంటర్లో అసిస్టెంట్ లేబర్ కమిషనర్ బసూరి నిషా బేగం ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అసంఘటిత కార్మికులు అనగా చిరు వ్యాపారస్తులు మరియు భవన నిర్మాణ కార్మికులు అందరూ కూడా తప్పనిసరిగా ఈ సేమ్ కార్డును నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నారు. విషయం ఏమిటంటే నమోదు చేసుకున్న వారికి ప్రమాదవశాత్తు మరణిస్తే 2 లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. అలాగే గాయపడిన వారికి, అంగవైకల్యం చెందిన వారికి 2 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. అలాగే కేంద్ర ప్రభుత్వ పథకాలు, కార్మిక పథకాలు, అన్ని పథకాలకు ఈసీఎం కార్డు ఉన్నవాళ్లు అర్హులుగా పేర్కొంటారని ఆమె తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఉచిత నమోదు కార్యక్రమం చేపట్టిన అల్ మదర్ ఫౌండేషన్ ఆకుమల్ల రహీం గారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆకుమల్ల రహీం మాట్లాడుతూ 200 మంది చిరు వ్యాపారస్తులు ఈ పథకాన్ని నమోదు చేసుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో చిన్న వ్యాపారుల సంఘం అధ్యక్షులు సత్యనారాయణ గారు మరియు జానో జాగో జాతీయ కార్యదర్శి మహబూబ్ బాషా, కూరగాయల మార్కెట్ అధ్యక్షులు అర్షద్ బాయ్, క్రిస్టియన్ జేఏసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జానయ్య గారు, ఏక్తా యాంటీ కరప్షన్ జిల్లా అధ్యక్షులు అల్తాఫ్, పీడీఎస్యు మరియు రాష్ట్ర అధ్యక్షుడు రఫీ పాల్గొన్నారు.
అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, తర్వాత దాని
క్రిస్టియన్ జేఏసీ.
క్రిస్టియన్ జేఏసీ దానయ్య గారికి, ఇక్కడికి వచ్చినటువంటి స్ట్రీట్ వెండర్స్ అందరికీ కూడా నమస్తే అండి. మీకు అందరికీ కూడా తెలుసు, ఇంతకుముందు కూడా మనం ఈ ప్రోగ్రాం కండక్ట్ చేశాము. ఈశ్రామ్ అనేటువంటిది ఒక పోర్టల్, మన సెంట్రల్ గవర్నమెంట్ స్టార్ట్ చేసినటువంటి పోర్టల్ ఇది. ఈ పోర్టల్లో మనకు ఆర్గనైజ్డ్ వర్కర్స్ అంటే అసంఘటిత రంగ కార్మికులు, సంఘటిత రంగ కార్మికులు అందరూ కూడా నమోదు చేసేటువంటి కార్యక్రమము. ఆ నమోదంతా కూడా మనము ఈశ్రామ్ పోర్టల్లో చేస్తున్నాము. సో ఈ ఈశ్రామ్ పోర్టల్లో నమోదు చేయటానికి 16 నుండి 60 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వాళ్ళు అర్హులు. అదేవిధంగా అసంఘటిత రంగ కార్మికులందరూ కూడా అంటే భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, ఈ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్లు కావచ్చు, mid day meal workers, ASHA workers, NREG workers, తర్వాత మీరందరూ కూడా స్ట్రీట్ వెండర్స్ అందరూ కూడా, అలాగే ఇంట్లో పని చేసుకుంటూ ఉంటారు, ఇంట్లో పని చేసే వాళ్ళు, చాకలి వాళ్ళు, టైలరింగ్ బిజినెస్ చేసేవాళ్ళు, ఇంట్లో చిన్న చిన్న వ్యాపారం చేసేవాళ్ళు, కిరాణా షాపుల వాళ్ళు, అలా అదేవిధంగా సంఘటిత రంగ కార్మికులు అంటే షాప్లలో, ఫ్యాక్టరీలలో, పెట్రోల్ బంక్లలో, సినిమా థియేటర్లలో, ఇలా రకరకాల సంస్థల్లో, ఈ హాస్పిటల్స్లో, ఈ రకరకాల సంస్థల్లో పనిచేసే వాళ్ళు ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం లేకుండా ఉండి 15,000 కన్నా తక్కువ జీతం వచ్చే వాళ్ళు అర్హులు. సో ఈ శ్రమ్ పోర్టల్లో నమోదు చేసుకోవటానికి కేవలం మనకు ఆధార్ కార్డు ఒక్కటే కావాలి. ఆధార్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఉంటే చాలు. ఈ రెండు ఆ ఒక్క డాక్యుమెంట్తో మనము ఈ శ్రమ్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ఎన్రోల్మెంట్ చేసుకోవచ్చు. ఎన్రోల్మెంట్ చేసుకోవటానికి మనకు సంబంధిత సిఎస్సి సెంటర్లో కానీ, మన వార్డు సచివాలయాల్లో కానీ, లేదా మనం సొంతంగా మన ఫోన్లలో అందరికీ ఆండ్రాయిడ్ ఫోన్లు ఉంటాయి కాబట్టి గూగుల్లోకి వెళ్ళి ఈ శ్రమ్ పోర్టల్ అని చెప్పేసి మనము క్లిక్ చేస్తే సెల్ఫ్ రిజిస్ట్రేషన్ ఆప్షన్ వస్తుంది. ఆ సెల్ఫ్ రిజిస్ట్రేషన్ అనేటువంటిది ఆప్షన్ని క్లిక్ చేస్తే స్టార్ గుర్తులు ఉన్నటువంటి ఫీల్డ్స్ మ్యాండేటరీ ఫీల్డ్స్ అంటాము, అవి మనం అప్లోడ్ చేస్తే కార్డ్ అనేటువంటిది జనరేట్ అవుతుంది. దీనికి అసలు మనము ఒక్క రూపాయి రుసుము ఫీజు అనేటువంటిది ఏమీ చెల్లించాల్సిన అవసరం లేదు. అసలు ఈ శ్రమ్ మనం ఎందుకు నమోదు చేసుకోవాలి అని అంటే, నేను ప్రతిసారి చెప్తూనే ఉన్నాను, మనకు ఈరోజు ఆధార్ అనేటువంటిది ప్రతి ఒక్క పౌరుడికి ఎలా ముఖ్యమైందో ఈ శ్రమ్ కార్డ్ అనేటువంటిది ప్రతి ఒక్క కార్మికుడికి అంతే ముఖ్యం. సో ఈ శ్రమ్ కార్డు ఉన్నటువంటి వాళ్ళకే మన కేంద్ర ప్రభుత్వము త్వరలో తీసుకొని రాబోయేటువంటి ప్రత్యేకంగా కార్మికుల కోసం తీసుకొని రాబోయేటువంటి ప్రయోజనాలన్నీ కూడా ఈ శ్రమ్ కార్డు ఉన్నటువంటి కార్మికులకే అందుతాయి. ఈ శ్రమ్ కార్డు లేకపోతే ఆ ప్రయోజనాలు ఉండవు. సో దయచేసి అందుకనే ప్రతి ఒక్కరిని కూడా మనము పదే పదే డ్రైవ్లు ఆల్రెడీ ఇంతకు ముందు 2021లో మొదలైనప్పుడు చాలా పెద్ద ఎత్తున డ్రైవ్ నిర్వహించాం. ఇది మళ్ళీ సెకండ్ టైం డ్రైవ్ చేస్తున్నాము. ఇంకా మిగిలిపోయిన వాళ్ళందరూ కూడా నమోదు చేసుకోవాలని, మన జిల్లాలో ఏ ఒక్కరు కూడా ఈ శ్రమ్లో నమోదు అయ్యే అర్హతలుండి ఈ శ్రమ్లో నమోదు కాకుండా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నమోదు చేసుకోవాలి. ఏ ఒక్క కార్మికుడు కూడా మిగిలిపోకూడదు అనేటువంటి ఉద్దేశంతో మళ్ళీ భారీ ఎత్తున మనము ఈ సెకండ్ టైం డ్రైవ్ నిర్వహించబడుతుంది. అందుకే ప్రతి వీధి వీధి, ప్రతి గ్రామం గ్రామం మనము పబ్లిసిటీ ఇస్తున్నాము, ఎవరు ఒక్కరు కూడా మిగలకుండా. ఎందుకంటే ఇది పోర్టల్ కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న పోర్టల్. ఒకసారి ఈ పోర్టల్ అనేటువంటిది క్లోజ్ చేస్తే మళ్ళీ రీఓపెన్ చేయబడదు. ఆ రోజు మనకు ప్రయోజనాలు కేవలం కార్డు ఉన్న వాళ్ళకే వచ్చి మనకు అర్హత ఉన్నా మనకు ఆ ప్రయోజనాలు రాకుండా పోతే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పనిసరిగా ఈ శ్రమ్లో నమోదు చేసుకోండి. ఎందుకంటే మీకు దీంట్లో ఒక ఫీజు కూడా, ఒక రూపాయి కూడా మీరు చెల్లించాల్సిన అవసరం ఉండదు. ఈ రోజు మనము ప్రత్యేకించి మన ఈ స్ట్రీట్ వెండర్స్ అసోసియేషన్ వాళ్ళు అందరూ మన జిల్లాలో ఉన్నటువంటి, మన నంద్యాల అర్బన్ లో ఉన్నటువంటి ఈ స్ట్రీట్ వెండర్స్ అందరి నమోదు కార్యక్రమము చేపడుతున్నందుకు మన రెహమాన్ గారికి కృతజ్ఞతలు చెబుతున్నాను నేను. ఎందుకంటే ఆయన ఇనిషియేషన్ తీసుకొని మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ గ్యాదర్ చేసి, ఎందుకంటే ఆనరరీ బేసిస్ మీద ఆయన సేవ చేస్తున్నట్టే లెక్క, మీకు అందరినీ కూడా తెలియచెప్తున్నారు చేసుకోవాలి తప్పనిసరిగా అని. సో మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ గ్యాదర్ చేసి ఆయన కంప్యూటర్ ఇన్స్టిట్యూట్లోనే వాళ్ళ పిల్లలతోనే నీట్గా నమోదు కార్యక్రమం చేపడుతున్నారు. కాబట్టి ఈ నమోదు కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
నంద్యాల పట్టణంలోని చిరు వ్యాపారులకందరికీ ఈ శ్రమ్ కార్డు నమోదు కార్యక్రమాన్ని మా కార్యాలయంలో ప్రారంభించడానికి వచ్చినటువంటి జిల్లా assistant labour commissioner madam Bashirunnisa madam గారికి, లేబర్ ఆఫీసర్ సమీర్ సార్ గారికి, మరి ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ కూడా వాళ్ళకి ప్రత్యేకంగా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ శ్రమ్ కార్డు యొక్క ప్రాముఖ్యత గురించి చాలామందికి ఇప్పటికి కూడా అవగాహన లేని కారణం చేత మరి ఫ్రీగా ఎన్రోల్మెంట్ అయినప్పటికీ కూడా ఎక్కువ ఎవరు చేసుకోవడం లేదు. మరి మేడం గారు శ్రద్ధ పెట్టి ప్రతి కార్యాలయానికి వెళ్ళి ప్రతి ఆఫీసులో తిరుగుతూ అసోసియేషన్లో తిరుగుతూ వాళ్ళను ఎన్రోల్మెంట్ కోసం కృషి చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరి మా యొక్క కార్యక్రమం మా అల్ మదత్ కంప్యూటర్ సెంటర్ విద్యార్థుల చేత ఫ్రీగా ఈరోజు ఎన్రోల్మెంట్ చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ అవకాశాన్ని నంద్యాల పట్టణంలోని ప్రతి అసంఘటిత కార్మికుడు అందరూ కూడా దీన్ని వినియోగించుకొని ఆ కార్డును అనేది ఖచ్చితంగా మీరు పొందండి. ఇందాక చెప్పినట్టు ఆధార్ కార్డు ప్రతి పథకానికి ఎంత ప్రాముఖ్యత ఉందో కార్మికులకు ఈ ఈశ్రమ్ కార్డు అనేది అంత ప్రాముఖ్యత కలిగి ఉన్నది. కాబట్టి దయచేసి నంద్యాల పట్టణంలోను మరియు చుట్టుపక్కల ప్రాంతాలలో అంటే గ్రామాలలో ఉన్న ప్రతి వ్యాపారి కూడా ప్రతి కార్మికుడు కూడా ఈ యొక్క కార్డును నమోదు చేసుకొని వారి జేబులో ఉంచుకుంటే వారికి ప్రమాదవశాత్తు 2 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందుతుంది. అంగవైకల్యం ఏర్పడితే 2 లక్షల వరకు సాయం అందుతుంది. తర్వాత భవిష్యత్తులో వాళ్లకు అనేక పథకాలు కేంద్ర ప్రభుత్వము తీసుకొస్తున్న పథకాలలో వాళ్ళకు అర్హులు కావాలంటే ఖచ్చితంగా ఈ శ్రమ్ కార్డు నమోదై ఉండాలి. కాబట్టి ఇలాంటి అమూల్యమైన కార్డును ప్రతి ఒక్కరు వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.